రైజ్ అనే సర్వే సంస్థ సంచలన విషయాలను వెల్లడించింది. ఆ సర్వే సంస్థ రాయలసీమలోని 52 నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గానికి వెళ్లి సర్వే నిర్వహించింది. అదేవిధంగా ఐవీఆర్ఎస్ ద్వారా సర్వే నిర్వహించింది. ఈ సర్వే వివరాలను అవసరమైతే సంబంధిత ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా పంపిస్తామని ఆ సర్వే సంస్థ ప్రకటించిన సందర్భంలో ఆ సర్వే సంస్థ వెల్లడించిన ఫలితాలు ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఆసక్తిని రేపుతున్నాయి. చాలా రోజులుగా వైఎస్ఆర్సీపీ రాయలసీమలో బలపడుతుందనే వాదన వినిపిస్తోంది. రాయలసీమలో వైసీపీ గ్రాఫ్ పెరుగుతోందనే వాదన వినిపిస్తోంది. ఈ వాదనకు బలం చేకూర్చే విధంగా రైజ్ సర్వే సంస్థ ఫలితాలు ఉండడం ఆశ్చర్యకరం. ఈ రైజ్ సర్వే సంస్థ ఆంధ్రప్రదేశ్ 2024 అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా సర్వే నిర్వహించింది. అప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం బ్రహ్మాండమైన మెజార్టీతో అధికారంలోకి వస్తుందని చెప్పింది. అప్పుడు అలాగే జరిగింది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 16-17 నెలలు పూర్తి అవుతున్నటువంటి సందర్భంలో ఈ రైజ్ సర్వే సంస్థ ముఖ్యంగా రాయలసీమలోని 52 నియోజకవర్గాలకు వెళ్లి గ్రౌండ్ లెవెల్లో ప్రభుత్వ పనితీరును, సంక్షేమ పథకాల అమలును, అభివృద్ధి విషయంలో ప్రజల అభిప్రాయాన్ని, ప్రభుత్వ ఓవరాల్ పనితీరును, ప్రజల అభిప్రాయాన్ని సర్వే ద్వారా వెల్లడించింది. 52 రాయలసీమ అసెంబ్లీ నియోజకవర్గాల్లో 36 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత ఉంది. ఈ ఎమ్మెల్యేల పైనటువంటి వ్యతిరేకత తెలుగుదేశం పార్టీకి ఇబ్బందిగా మారుతోందని ఈ సర్వే సంస్థ వెల్లడించింది. ఈ సర్వే సంస్థే కాదు, చాలా సర్వేలు ఇదే అంశాన్ని వెల్లడిస్తున్నాయి. 52 నియోజకవర్గాల్లో 36 నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేల పట్ల వ్యతిరేకత ఉందంటే ఇది చాలా చిన్న విషయం కాదు, చాలా చిన్న నంబర్ కాదు. 52లో తెలుగుదేశం పార్టీ మెజార్టీ స్థానాలను గెలిచింది. వైఎస్ఆర్సీపీ కేవలం 7 మాత్రమే గెలిచింది. అంతకుముందు 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ మెజార్టీ స్థానాలను దాదాపుగా 49 స్థానాలను గెలిస్తే తెలుగుదేశం పార్టీ 3 స్థానాలు పరిమితమయ్యాయి. ఆ 3 స్థానాలు ఒకటి కుప్పము, ఒకటి హిందూపురం, మూడోది ఉరవకొండ. ఈ 3 అసెంబ్లీ స్థానాలకు పరిమితమైన తెలుగుదేశం పార్టీ 2024 ఎన్నికల్లో రెడ్డి సామాజిక వర్గం మద్దతుతో మెజార్టీ స్థానాలను గెలుచుకుంది. వైఎస్ఆర్సీపీని 7 స్థానాలకు పరిమితం చేసింది. 2019లో వైఎస్ఆర్సీపీకి 49 వస్తే ఈసారి 2024 ఎన్నికల్లో 7 స్థానాలు వచ్చాయంటే రెడ్లు ఏ విధంగా వైఎస్ఆర్సీపీని వీడి తెలుగుదేశం పార్టీ వైపు ర్యాలీ అయ్యారో అర్థం చేసుకోవచ్చు. ఈ అంశమే తెలుగుదేశం పార్టీ కలిసి వచ్చింది. కానీ అధికారంలోకి వచ్చిన 16-17 నెలల్లోనే తెలుగుదేశం పార్టీ వ్యతిరేకతను మూటగట్టుకుంది. రెడ్డి సామాజిక వర్గం రాయలసీమలో ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ వైపు వెళ్తోంది క్రమంగా. ఈ అంశమే వివిధ సర్వేల్లో వెల్లడవుతోంది. ఇప్పుడు రైజ్ సర్వే సంస్థ వెల్లడించినటువంటి ఈ ఫలితాల్లో కూడా స్పష్టంగా ఒక డివిజన్ కనిపిస్తోంది. రెడ్డి సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్సీపీ వైపు వెళ్తోంది. గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసిన వారు తెలుగుదేశం పార్టీ పాలనను వ్యతిరేకిస్తున్నారు, ఎమ్మెల్యేల వ్యవహారాన్ని వ్యతిరేకిస్తున్నారు, అవినీతి, అక్రమాలు, దందాలను పూర్తిగా ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. అదే సమయంలో ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలులో విఫలమైంది, ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏ హామీని పూర్తి స్థాయిలో అమలు చేయలేకపోతుందన్న వాదన స్పష్టంగా ప్రజల్లో కనిపిస్తోంది. అదే అంశమే రైజ్ సర్వే సంస్థ ఫలితాల్లో కనిపిస్తోందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. 52 స్థానాల్లో 36 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ పట్ల వ్యతిరేకత ఉందంటే అది కూడా కేవలం 16-17 నెలల్లో అంటేనే చాలా చిన్న విషయం కాదు, చాలా పెద్ద అంశము. 36 మంది గెలిచే అవకాశం లేదని ఇండైరెక్ట్ గా చెప్పినట్టు విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. 16-17 నెలల్లోని ఈ పరిస్థితి ఉంటే ఇంకా దాదాపు 3 నుంచి 3.5 ఏళ్ల పాటు ఈ ప్రభుత్వం కొనసాగాలి. ఈ 3 నుంచి 3.5 ఏళ్లలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల పైన ఇంకా ఎంత వ్యతిరేకత రావడానికి అవకాశం ఉందా అన్న ఒక చర్చ కూడా సాగుతోంది. ఇప్పుడు ఈ నంబర్ 36కు పరిమితమైంది. ఆ స్థాయిలో ఎమ్మెల్యేల వ్యవహార శైలి పైన ప్రజల్లో వ్యతిరేకత ఉంది. ఇంకా ఈ రైస్ సర్వే సంస్థలో తక్కువ సంఖ్య చెప్పారని విశ్లేషకులు భావిస్తున్నారు. 36 కాదు ఆ సంఖ్య, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలందరి పైన వ్యతిరేకత ఉంది. ఈ వ్యతిరేకత వైఎస్ఆర్సీపీకి పాజిటివ్ గా మారుతుంది. పాజిటివ్ గా మారి వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి బంపర్ మెజార్టీ రావడానికి రాయలసీమ ప్రాంతంలో అవకాశం ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.